ఈ సరస్వతి నది పుష్కరం స్నానం అంత ఆషామాషి కాదు చూసారా గంటల కొద్దీ లైన్లో ఎలా లైన్లో చూడండి గంటలు కొద్దిగా ఉన్నారు లైన్లో అలా గంటల ఉంది ఉండి ఆ లైన్ నుంచి లైన్ నుంచి వచ్చి చూడండి ఇక్కడ చూడండి ఎలా వస్తారు ఇలాగ పిట్టించి ఎలా వచ్చి అన్ని పుష్కరాలు ఒక ఎత్తు ఈ ఒక్క పుష్కరం ఒక ఎత్తు సాధ మళ్ళీ చూసారా ఇప్పటివరకు మనం ఈ ప్రదేశం నుంచి వచ్చి ఈ ప్రదేశంలో అది వాటి పక్క నుంచి వస్తుంది అరకాంత ఇది సరస్వతి ఈ సరస్వతి నది దగ్గర మనం స్నానం చేస్తాం